ఎం రవీంద్ర అండి ఐఎమ్ వర్కింగ్ యాస్ చీఫ్ ఆఫీస్ సూపర్డెంట్ టు రైల్వే ఆర్గనైజేషన్ నేను గుంతకల్లో పనిచేస్తాను నేను ఐఆమ్ సఫరింగ్ ఫ్రమ్ డయాబెటీస్ అండ్ హైపర్ ఫర్ ఒక లాస్ట్ థర్టీ ఇయర్స్ అండి నాకు ఒంబికల్ హర్నియా ఉన్నింది సో ఇది ఒక టెన్ ఇయర్స్ నుంచి ఉన్నింది కాకపోతే డయాబెటిక్ హైపర్టెన్సీ ఉంది కాబట్టి ఇది సర్జరీ చేయొచ్చా లేదా అని చాలా అపోహలు ఉన్నాయి తర్వాత నేను మా హాస్పిటల్ మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళాను సో వాట్ ఈస్ ది బెస్ట్ మెథలజీ టు ఎరాడికేట్ దిస్ సార్నియా అని చెప్పి అడిగితే అప్పుడు సవేరా ఇస్ ది బెస్ట్ హాస్పిటల్ ఫర్ డీలింగ్ విత్ సచ్ కేసెస్ కాంప్లికేటెడ్ కేసెస్ మనకు షుగర్ బీపీ ఉన్నా కూడా దే విల్ మేనేజ్ ది ఇష్యూస్ అండ్ వాళ్ళు కాంప్లికేటెడ్ సర్జరీస్ కూడా అండర్టేక్ చేస్తున్నారని చెప్పారు మెయిన్లీ మా వాళ్ళు చెప్పడం ఏమంటే ఇక్కడ టూ డాక్టర్స్ ఓవర్ అండర్ ది సర్జికల్ డిపార్ట్మెంటు డాక్టర్ అబీ రాజా గారు దాదాపు ట్వంటీ ఇయర్స్ పైన ఎక్స్పీరియన్స్ ఉంది టు డీల్ సచ్ కైండ్ ఆఫ్ కేసెస్ అండ్ దే ఆర్ మోస్ట్ ఎఫిషియెంట్ ఇన్ డీలింగ్ ల్యాప్రోస్కోపిక్ సర్జరీస్ ఆల్సో నవ్ అడ్ ఈస్ ఇట్ ఈస్ అన్ టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ కదా దాన్ ఐ కేమ్ టు ది హాస్పిటల్ వీ హ్యావ్ అ రెఫరల్ ఫెసిలిటీ అండి ఫ్రమ్ రైల్వే హాస్పిటల్ అవర్ కిమ్స్ సవేరా అనంతపూర్ ఈజ్ దన్ ఎంపానల్ హాస్పిటల్ ఇన్ ది డిస్ట్రిక్ సో ఇక్కడికి వచ్చి మేము జాయిన్ అయ్యాను సో నాకు జరిగే అంత అయిపోయింది ఈవెన్ దో మై ఈవెన్ దో ఐ హ్యాడ్ మై డయాబెటిక్ ఫర్సెచ్ లాంగ్ టైమ్ దే మేనేజ్ దిస్ సిచువేషన్ దేవ్ అండర్ టేకిన్ ది సర్జరీ సో ఆఫ్టర్ సర్జరీ సేమ్ డే అట్ త్రీ ఓ క్లాక్ ఫోర్ ఓ క్లాక్ ఐ వాజ్ ఏబుల్ టు వాక్ అండి అండ్ దిస్ వాజ్ అ వెరీ గుడ్ సైన్ టు అ పేషెంట్ ఆఫ్ ఎందుకంటే ఫోర్ ఫైవ్ అవర్స్లో రికవరీ అయిపోయి సచ్చ మేజర్ సర్జరీ నడవగలిగే శక్తి వచ్చిందంటే ఇట్ ఈస్ నాట్ ది పేషెంట్స్ క్రైటీరియా ఇట్ ఈస్ ది డాక్టర్స్ క్రైటీరియా అండ్ అవర్ కిమ్స్ దేనికి తక్కువ లేదు అండ్ దే ఆర్ అన్ పార్ విత్ సచ్ కార్పొరేట్ హాస్పిటల్స్ సో ఐ థ్యాంక్ ది డాక్టర్స్ అండ్ ది అడ్మినిస్ట్రేషన్ For such a marvelous job. Thank you once. Bye.